Hi, hello, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో శ్రావణ మాసం వచ్చేసిందంటేనే పండగలన్నీ ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. సో ఈరోజు వీడియో వచ్చేసి నాగుల పంచమి వీడియో అనమాట. సో మేమైతే నాగుల చవితి మరియు నాగుల పంచమి రెండూ చేస్తాము. సో కానీ ఈసారి అయితే కుదరక నేను నాగుల పంచమి మాత్రమే చేశాను. నాగుల చవితి రోజు అండ్ నాగపంచమి రోజు మేమైతే ఈ విధంగా నాగదేవతలతో ముగ్గు అయితే వేస్తామన్నమాట. అంటే నాగుపాములాగా డ్రా చేస్తామన్నమాట. ఇంట్లోనూ బయట అంతటా ఈ విధంగా చిన్న చిన్న నాగుపాములాగా గీస్తామన్నమాట. బట్ అందరూ ఈ విధంగా చేస్తారా లేదా అనేది తెలియదు, ఎంతమంది ఈ సాంప్రదాయాన్ని పాటిస్తారో కూడా తెలియదు. కాకపోతే మేమైతే నేను చిన్నప్పటి నుంచి చూశాను, మా అమ్మ కూడా ఈ విధంగానే పాములను డ్రా చేసేదన్నమాట ఇంట్లో నాలుగు మూలల అంతటా. సో నేను కూడా అదే విధంగా ఫాలో అయిపోతున్నాను, ఈ విధంగా పాములను అయితే డ్రా చేస్తున్నాను. ఈ నాగపంచమి రోజు మేము నాగదేవతలకి ఈ విధంగా పేలాలను సమర్పిస్తామన్నమాట. బట్ ఈ పేలాలు చేసే ప్రాసెస్ అనేది ఈసారి ఫెయిల్ అయిపోయింది. జొన్నలను బాగా ఉడకబెట్టి ట్రై చేసాము, కాకపోతే అస్సలు రాలేవు. మేము ఒక పెద్ద గ్లాసు నిండా తీసుకుంటే జొన్నలు మాకు ఈ మాత్రం పేలాలు అయితే వచ్చాయన్నమాట, మిగతా అంతా ఖరాబ్ అయిపోయాయి. ఒకటి కాకుండా పల్లీలు, నువ్వులు, బెల్లంతో కలిపి ఒక లడ్డు కూడా తయారు చేస్తామన్నమాట. ఎవరైతే ఫాస్టింగ్ ఉంటారో నాగచవితి రోజు ఫాస్టింగ్ ఉండి అండ్ నాగపంచమి రోజు మనం ఫాస్టింగ్ వదిలేస్తామన్నమాట. నాగుల చవితి రోజు మనం ఫాస్టింగ్ ఉండి నాగదేవతలను పూజించిన తర్వాత ఈ పల్లీల లడ్డు నైవేద్యంగా పెడతాము. అండ్ ఈవినింగ్ మనము ఈ పల్లీల లడ్డు మాత్రమే తింటామన్నమాట. ఈ రోజు రైస్ ఐటమ్ అయితే ఏం తినము. అండ్ పొడుగ్గా ఉండే ఐటమ్స్ని ఏం కట్ చేయమన్నమాట. పొట్లకాయ కానీ మునక్కాయ కానీ అండ్ చాకుతో ఎలాంటివి కట్ చేయము. కొన్ని కొన్ని ఉంటాయి, అన్నీ పాటించాము కానీ మనకు కుదిరినవన్నీ మనం పాటిస్తామన్నమాట. ఈ నాగపంచమి రోజున మన ఇంట్లో ఉండే నాగదేవత విగ్రహాలు ఉంటాయి కదా, శివుడి మీద నాగ పడిగా ఉంటుంది. సో మన ఇంట్లో ఉండే ఈ నాగదేవతలకు పాలతో అభిషేకం చేస్తామన్నమాట. అంతేకాకుండా మేమైతే కొబ్బరి గిన్నె తీసుకుని అందులో కొద్దిగా బెల్లం పెట్టేసి చిన్న బెల్లం ముక్క పెట్టి ఇప్పుడు ఇందులో పాలు పోసి ఈ కొబ్బరి బెల్లంతో బెల్లం పాలతో మేమైతే అభిషేకం చేస్తాము. సో నాగపంచమి రోజు కంపల్సరీ ఈ విధంగా చేస్తామన్నమాట. బెల్లం పాలు కానీ లేదా బెల్లం పెట్టి నీళ్లు పోసి కానీ అభిషేకం అయితే చేస్తామన్నమాట. ఈ విధంగా మనం అభిషేకం చేసిన తర్వాత పత్తితో మనం దండలాగా తయారు చేస్తామన్నమాట. పసుపు కుంకుమ పెట్టి ఆ పత్తి దండను మనం ఈ నాగదేవతకైతే సమర్పిస్తాము. ఈ దండ మనం అన్ని దేవుళ్ళకు వాడతాం, కానీ ఈరోజు ప్రత్యేకంగా నాగదేవతకు ఈ విధంగా దండ చేసి మనము నాగదేవతకు సమర్పిస్తామన్నమాట.
ఆ తర్వాత మనం ఒక తెల్ల దారపు కంట తీసుకుని ఆ తెల్ల దారాన్ని ఐదు వరుసలు చుడతామన్నమాట. ఐదు వరుసలు చుట్టి అదొక పోగులాగా చేస్తాము. ఆ దారాన్ని ఆ దారానికి పసుపు కుంకుమ మనము పెట్టి నాగదేవతకు సమర్పిస్తామన్నమాట. సో మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పేరు మీద ఒక్కొక్కటి ఈ విధంగా తయారు చేసి నాగదేవత మీద ఉంచి ఆ తర్వాత ఆ దారాన్ని మనం కట్టుకుంటామన్నమాట. అయితే ఈ దారాన్ని ఎప్పుడు విప్పాలి అంటే వినాయక చవితి రోజున ఈ దారాన్ని అయితే మనం తీసేస్తాము.
కాకపోతే ఈ కాలంలో వినాయక చవితి వరకు ఎవరు పెట్టుకోకపోవచ్చు. నార్మల్గా ఈరోజు అయితే కట్టుకుంటాము. ఆ తర్వాత ఒక టూ త్రీ డేస్ తర్వాత తీసి ఎవరు తొక్కని ప్లేస్లలో, అంటే చెట్లు ఉండే దగ్గర కానీ, ఎవరు తొక్కని ప్లేస్లో బావిలో కానీ వేసేస్తారనమాట. అండ్ మీలో ఎవరైనా సరే ఇలాంటి ఆచారాలను పాటిస్తూ ఉన్నారా? సో మేమైతే ఈ విధంగా పాటిస్తాము. మరి మీలో ఎంతమందికి ఈ ఆచారం అనేది, అంటే ఈ పద్ధతి తెలుసో నాకు కమెంట్ చేయండి. అండ్ దేవుడి పూజ అంతా అయ్యాక ప్రసాదం కూడా చేస్తున్నాను అనమాట. సో మామూలుగా అయితే ఫాస్టింగ్ ఉంటే మనం నైవేద్యం చేసి పెట్టాలి, అన్నము భక్షాలు అవన్నీ. కాకపోతే నేనేం ఫాస్టింగ్ లేదు కాబట్టి నార్మల్గా ఈ విధంగా రవ్వతో పాయసం చేసి ఆ దేవుడికైతే పెట్టానమాట. ఇవాళ పూజ అంతా అయిన తర్వాత దేవుడికి ప్రసాదం కూడా పెట్టిన తర్వాత మనం ఇందాక చేసి పెట్టుకున్న పేలాలు ఉన్నాయి కదా, సో ఆ పేలాలను దేవుడి మీద చల్లాలన్నమాట. సో మనం అక్షంతలు ఏ విధంగా వేస్తామో ఆ విధంగా దేవుడి మీద ఈ పేలాలను చల్లాలి. అండ్ మన ఇంటికి దగ్గర ఏదైనా టెంపుల్ ఉంటే కనుక టెంపుల్కి వెళ్తాం కదా, సో సేమ్ ఇదే ప్రాసెస్ టెంపుల్ దగ్గర కూడా ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత ఈ పేలాలను దేవుడి మీద కూడా వేయాలన్నమాట. బట్ నా దగ్గర అన్ని పేలాలు లేవు అనమాట, ఇక్కడ ఎక్కడ దొరకట్లేదు. ఈ పేలాలు దొరకకపోతే మేమైతే అటుకులను అయితే వాడేవాళ్ళము. బట్ ఇది ట్రై చేస్తే ఎన్నో కొన్ని వచ్చాయి కాబట్టి వీటిని అయితే యూజ్ చేస్తున్నాను నేనైతే. పూజ అంతా అయిపోయిన తర్వాత మా ఇంటి దగ్గర ఒక సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం అయితే ఉందని తెలుసుకున్నాము. సో అక్కడికి వెళ్ళామన్నమాట. చాలా బాగుంది టెంపుల్ అయితే. సేమ్ మనం కుక్కీలో ఏ విధంగా సుబ్రహ్మణ్య స్వామి ఉంటారో సేమ్ అదే విధంగా ఉందన్నమాట. అండ్ పూజలు కూడా సేమ్ అలాగే జరుగుతూ ఉన్నాయి. ఎంత బాగుందో టెంపుల్ అయితే. మా ఇంటి దగ్గర చాలా పూల చెట్లు ఉన్నాయి కదా, సో అందులో గులాబీ పూలు అయితే చాలా రకాల గులాబీ పూలు అయితే ఉన్నాయి. ఎంత బాగున్నాయో చూడ్డానికి ఈ రోజ్ ఫ్లవర్స్. నిన్న బాగా పెద్దగా వర్షం పడింది, ఆ వర్షానికి పువ్వులు అనేవి ఇలా వంగిపోయాయి అనమాట. కొన్ని పూలు అయితే రెక్కలన్నీ రాలిపోయాయి. కాకపోతే ఎంత బాగా అనిపించాయో చూడ్డానికి అయితే. ముద్ద ముద్ద మందారం పువ్వులు, రకరకాల ఫ్లవర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడైతే వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదా, సో వరలక్ష్మి వ్రతం ముందు ప్రిపరేషన్స్ అయితే చాలా చేసుకుంటామన్నమాట. సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు రకరకాల దీపాలు, పూజ ఐటమ్స్ అవి ఇవి ఏదో ఒకటి కొంటూనే ఉంటారు కదా. సో ఈసారి నేను కూడా కొనుక్కున్నాను అనమాట. ఈ germansilver diyas అనేవి చాలా బాగున్నాయి. టూ థౌజండ్ రూపీస్ వర్త్ అయితే ఉన్నాయన్నమాట ఇవి. చూడ్డానికి కూడా చాలా బాగున్నాయి. హైట్ కూడా రీజనబుల్ అనిపించింది. germansilver కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా స్టోర్ చేసుకుంటే కనుక బాగుంటుందన్నమాట. ఇదండి ఈరోజు మన video. Thank you for watching.